సలార్ మేనియా ఎలా ఉంటుందో మరోసారి అందరికీ తెలియబోతోంది ప్రభాస్ ప్రశాంత్ నేల్ కాంబోలో వచ్చిన సలార్ మూవీకి థియేటర్లలో మిక్స్డ్ టాక్ వచ్చింది కానీ ఓటీటీ టీవీల్లో బ్లాక్ బస్టర్ రేటింగ్స్ వచ్చాయి ఓటీటీలో అయితే ఇప్పటికీ సలార్ ట్రెండ్ అవుతూనే ఉంటుంది సలార్ యాక్షన్ సీక్వెన్స్లను చూడటమే కొందరి డైలీ డ్యూటీలా మారిపోయిందని అంటూ ఉంటారు ఇక సలార్ మూవీని మళ్లీ రిలీజ్ చేయబోతున్నారట ఈ మేరకు అప్డేట్ కూడా వచ్చేసింది మార్చి ఇరవై ఒకటిన సలార్ మూవీని మళ్లీ రిలీజ్ చేయబోతున్నారు ఈ మేరకు మేకర్ల నుంచి క్లారిటీ వచ్చింది ప్రశాంత్ నీల్ భార్య సైతం ఈ రీ రిలీజ్ గురించి పోస్ట్ వేసింది ఆమె కూడా సలార్ రీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది ఈ సలార్ను మళ్లీ రెబల్ ఫ్యాన్స్ థియేటర్లలో భారీగానే సెలబ్రేట్ చేసుకునేలా ఉన్నారు మరోసారి దేవా భరత స్నేహాన్ని చూసి ఎంజాయ్ చేయటానికి ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు ఇప్పటికే సలార్ సీన్లో యాక్షన్ ఎపిసోడ్స్ జనాల్లోకి బాగానే ఎక్కేశాయి మొన్న మధ్య ఓ ఈవెంట్లో కోల్ మైన్ ఫైట్ సీక్వెన్స్ను రీక్రియేట్ చేశారు ఎవరైనా స్టేజ్ మీద నాటకాలాడతారు డ్యాన్స్ చేస్తారు డైలాగ్స్ చెబుతారు కానీ ఇలా ఓ సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్ను రీక్రియేట్ చేసి ఆదరగొట్టేశారు బాక్సాఫీస్ వద్ద సలార్ అప్పుడు అంతగా మెప్పించలేదు వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందని అంతా భావించారు కానీ ఐదారు వందల కోట్ల వరకే సలార్ పరిమితమైంది ఇక హోంబలే బ్యానర్లో సలార్ కాకుండా ఇంకో మూడు చిత్రాలు ప్రభాస్ చేయబోతున్నాడన్న సంగతి తెలిసిందే అందులో సలార్ టూ ఒకటి మిగతా రెండు ప్రాజెక్టులకు సంబంధించిన అప్డేట్లు ఇంకా రావాల్సి ఉంది మరి ఆ సినిమాలకు డైరెక్టర్లు ఎవరో కథలు ఎలా ఉంటాయో పాన్ ఇండియా అంటారో పాన్ వరల్డ్ అంటారో చూడాలి ఇప్పటికైతే ప్రభాస్ తన కమిట్మెంట్లతో తీరిక లేకుండా ఉన్నాడు